ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ ఏడాది మార్చి పద్నాలుగవ తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమిని హోలీ పౌర్ణమి అని కూడా అంటారు. అలాగే ఈ రోజు లక్ష్మీ జయంతి కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి జన్మించింది అని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడబోతుంది. ఈ పాల్గొన పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడడం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అరుదైన ఘటన వంద సంవత్సరాల క్రితం జరిగిందని, మళ్ళీ ఈ నెలలో ఇప్పుడు జరగబోతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ నెలలో పద్నాలుగవ తేదీన వచ్చే పౌర్ణమికి మరియు చంద్రగ్రహణానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పవిత్రమైన రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకుంటే సకల శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చి పద్నాలుగు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి మీ ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. తరువాత మీ పూజ గదిని, దేవుడి ఫోటోలను శుభ్రం చేసి దేవుడి ఫోటోలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పువ్వులతో అలంకరించుకోవాలి. ఎందుకంటే మన హిందూ మతంలో పౌర్ణమిని లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఎవరైతే తమ ఇంట్లోని పూజ గదిలో దేవుని పటాలకు గులాబీ పూలు పెట్టి పూజ చేస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ పాల్గొన పౌర్ణమి చాలా విశేషమైనది. కాబట్టి ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబును తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ చెంబు నిండా నీళ్లు పోసి అలాగే దాంట్లో చిన్న బెల్లం ముక్కను వేసి మీ పూజ గదిలో ఉంచండి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులోని నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తరువాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ తీర్థంలో భగవంతుని శక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఈ తీర్థం తీసుకునేటప్పుడు మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ తీర్థంను స్వీకరించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థలాలలో నీరు ఒకటి. కాబట్టి మీ పూజ గదిలో రాగి చెంబు నిండా నీటిని ఉంచడం వల్ల మీకు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజను చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ నాశనమయ్యి మోక్షం ఇస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. పూర్ణిమ రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఇలా గుమ్మానికి రెండు వైపులా దీపాలు వెలిగించడం వల్ల ఆ దీపాల కాంతికి లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన హిందూ ధర్మంలో తులసి మొక్కని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అంతటి పవిత్రమైన తులసి మొక్కను ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకుంటే వారికి అదృష్టం కలిసి వచ్చి జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఆల్రెడీ తులసి మొక్క ఉన్నవారు ఈ పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర నేటితో దీపం వెలిగించి తులసమ్మకు నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ తీరిపోయి మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ పౌర్ణమి రోజున విష్ణుదేవుడిని కూడా ఆరాధించడం చాలా ముఖ్యం. ఎందుకంటే విష్ణుదేవుడి అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా విష్ణువుకి ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే స్నానం చేసిన తరువాత పసుపు రంగులో ఉండే బట్టలను ధరిస్తే ఇంకా మంచిది. ఇక ఈ రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలను మీ చేతిలో పెట్టుకొని పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తరువాత మీ చేతిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఆ విష్ణుదేవుడు అక్షింతల రూపంలో తన ఆశీర్వాదాలను అందిస్తాడు. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. చాలా మంది రోజు ఇంట్లో పూజ చేయడం కుదరక వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే రోజు పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. పౌర్ణమి రోజున నలుపు రంగులో ఉండే దుస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకండి. అలాగే ఈ రోజున మీ భాగస్వామితో కలయికలో కూడా పాల్గొనకూడదు. ముఖ్యంగా పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. పౌర్ణమి రోజున ఉప్పు, నూనె అస్సలు కొనకూడదు. ఈ వస్తువులను పౌర్ణమి రోజున కొంటే అష్ట కష్టాలు పడి అప్పుల బాధల్లో కూరుకుపోతారని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్య చంద్ర గ్రహణాలను అశుభానికి సంకేతంగా పరిగణిస్తారు. అందుకే గ్రహణం సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. అలాగే ఆలయాలను కూడా మూసేస్తారు. ఈ సమయంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించరు. అలాగే ఇంట్లో కూడా ఎలాంటి పూజలు చేయరు. ఈ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం మార్చి పద్నాలుగవ తేదీన శుక్రవారం ఉదయం పది గంటల నలభై నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు.
కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజున ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఈ చంద్రగ్రహణం సమయంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలను జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గ్రహణం సమయంలో కొన్ని ప్రత్యేక మంత్రాలను పఠించడం వల్ల మనలో దైవశక్తి లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నారు. ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారో, అలాగే తమ జీవితంలో ఆర్థికపరమైన సమస్యలు రాకుండా ఉండాలని కోరుకుంటున్నారో వారంతా చంద్రగ్రహణం సమయంలో ఓం శ్రీం హ్రీం క్లీం ఔ స్వాహ అనే మంత్రాన్ని పఠించడం వల్ల డబ్బు సంబంధిత సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ చంద్రగ్రహణం రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులలో ఎవరైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతుంటే వారు ఈ చంద్రగ్రహణం సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. చాలా మంది తమ జీవితంలో ఎక్కువ డబ్బులు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ శక్తివంతమైన రోజున ఉమ్మెత్త చెట్టును తాకితే చాలు, మీ దరిద్రం అంతా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఉమ్మెత్త మొక్కను తాకితే మీ దిశ మారిపోతుంది. అలాగే నరక బాధలు తొలగిపోతాయి. ముందుగా ఉమ్మెత్త మొక్క ఎక్కడ ఉందో కనుక్కొని అక్కడికి వెళ్ళండి. తరువాత ఆ ఉమ్మెత్త చెట్టు మీద చిటికెడు పసుపు కుంకుమలు చల్లండి. ఆ తరువాత ఈ ఉమ్మెత్త చెట్టును మీ ఎడమ చేతితో పట్టుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు మీకు ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలను కోరుకోండి. ఇలా ఉమ్మెత్త మొక్కను పట్టుకున్న తరువాత ఒక రెండు నిమిషాల పాటు ఆ చెట్టు దగ్గరే నిలబడండి. ఎందుకంటే ఉమ్మెత్త చెట్టు చాలా శక్తివంతమైనది. ఈ పాల్గొన పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారంతో కలిసి వచ్చింది. ఉమ్మెత్త చెట్టు అంటే శివుడికి ఇష్టమైన చెట్టు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున ఎవరైతే ఉమ్మెత్త చెట్టును పట్టుకుంటారో వారి జీవితం అదృష్టంగా మారిపోతుంది. ఈసారి పౌర్ణమి శుక్రవారం రోజున వచ్చింది. కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ పాల్గొన పౌర్ణమి రోజునే లక్ష్మీదేవి జన్మించింది. ఈ రోజున లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని ప్రతీతి. కాబట్టి శుక్రవారం రోజు ఉదయం ఆరు గంటల లోపు ఇంట్లోని పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎరుపు రంగులో ఉండే గులాబీ పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే చాలు, లక్ష్మీదేవి మీ భక్తికి పులకరించిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.